రా లక్ష్మి లోపలికి. ఇక మీద నుంచి ఇదే మీ ఇల్లు. అక్కడ ఆడుకుంటుంది కదా, అదే నా పాప. అదంటే నాకు ప్రాణం. కొంచెం జాగ్రత్తగా చూసుకో.
ఇలా రా అమ్మా, నీ పేరేంటి? ఏం చేస్తున్నావు చైతు?
ఏం లేదా ఆంటీ, ఆడుకుంటున్నా.
నీకు విషయం తెలుసా? మీ నాన్న ఎవరినో పెళ్లి చేసుకున్నాడంట. ఆమె ఇప్పుడు మీ ఇంటికి వస్తుందంట. ఆమెతో కొంచెం జాగ్రత్తగా ఉండు, సరేనా?
ఎందుకు ఆంటీ?
ఎందుకంటే ఆమెకి ఆల్రెడీ ఒక కూతురు ఉందంట, నీకన్నా చిన్నది. ఆమె కూతురు ఉన్నాక నిన్నెందుకు బాగా చూసుకుంటది? కొన్ని రోజుల తర్వాత నిన్ను కొట్టడం కూడా స్టార్ట్ చేస్తుంది.
లేదా ఆంటీ, మా డాడీ చెప్పినారు నీకు మంచి మమ్మీ తీసుకొస్తా అని.
ఈ రోజుల్లో ఎవరుంటారు అలా? కన్న తల్లే అలా ఉండట్లేదు, ఇంకా నీకు సవతి తల్లి. ఆమె అస్సలు మంచిది కాదు, నిన్ను కొడుతుంది, అన్నం పెట్టదు. అందుకే నువ్వు దూరం పెట్టు ఇప్పటి నుంచి. నీ మంచి కోసమే చెప్తున్నా, ఇంకా నీ ఇష్టం. సరే వస్తానమ్మా, ఇంకా జాగ్రత్త, ఆలోచించు.
నాకు మమ్మీవి కావు, నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళు.
చైతు అలా చేయొద్దు, వెళ్ళు వెళ్ళి నీ పేరు చెప్పు.
నాకు ఈమె వద్దు, పంపించు డాడీ.
అలా అనొద్దు చైతు, ఆమె నిన్ను బాగా చూసుకుంటది. ఒక్కసారి వెళ్ళు, నీకే అర్థమవుతుంది.
అరే నాకెవ్వరొద్దు, నువ్వు నేను ఉంటే చాలు.
చైతు చెప్పింది వింటావా వినవా? ఆగు, వెళ్ళకు చైతు. చిన్నపిల్ల కదా, కొంచెం టైం పడుతుంది.
పోనీలేండి, ఇప్పుడే కదా నేను వచ్చింది, మెల్లిగా దగ్గరవుతాను.
The next day.
Bye daddy. Daddy నేను వచ్చేసా. వా, బొమ్మలు, చాక్లెట్. Daddy daddy
ఏంటి తల్లి పిలిచావా?
thank you daddy, surprise ఇచ్చినావా అని.
ఇచ్చింది నేను కాదు తల్లి, మీ అమ్మ.
మమ్మీ వచ్చిన డాడీ, ఎక్కడ డాడీ?
అదిగో మీ అమ్మ, తనే నీకు సర్ప్రైజ్ ఇచ్చింది.
నీకు నచ్చాయా అమ్మా బొమ్మలు?
ఛీ, నాకేం నచ్చలే, నాకేం వద్దు.
చైతు ఆగు, నువ్వేం బాధపడకు లక్ష్మి, పాపకు కొంచెం మొండితనం ఎక్కువ.
ఏమండి, నేను పాపను ఎంత బాగా చూసుకున్నాను అనుకున్నా నన్ను అంత దూరం పెడుతుంది.
పోనీలే లక్ష్మి, చిన్నపిల్ల కదా, తనకి మెల్లిమెల్లిగా అలవాటవుతుంది. నువ్వు ఎక్కువ ఆలోచించి బాధపడకు దీని గురించి.
సరే అండి.
Sixteen years later.
Ready, ఈరోజు నా రిజల్ట్స్. రా వచ్చి కూర్చో.
ఆ వస్తున్నా తల్లి,
తొందరగా రావేది.
వచ్చేసానులే తల్లి.
డాడీ, నాకు నైన్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది.
నాకు తెలుసు తల్లి, నీకు మంచి మార్క్స్ వస్తాయని. కంగ్రాచులేషన్స్.
నాకు కూడా తెలుసు చైతు, నీకు మంచి మార్క్స్ వస్తాయని, అందుకే నీకోసం స్వీట్ చేసా, తీసుకో. ఓ, నువ్వేమైనా దేవత అనుకుంటున్నావా నీకు ముందే తెలియడానికి? అయినా నాకు తెలియదా నువ్వు స్వీట్ ఎందుకు చేసావు? నేను పాస్ అయినా అనుకో, ఆ స్వీట్ నాకు ఇచ్చి మంచి పేరు తెచ్చుకోవడానికి. అది నేను ఫెయిల్ అయినా అనుకో, ఆ స్వీట్ నువ్వు తీసి హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి, అంతే కదా? అది కాదు చైతు, నిజంగా నేను స్వీట్ నీకోసమే చేశా. ఇంకా ఆపు నీ యాక్టింగ్. ఏదైనా ఉంటే డాడీ నమ్ముతాడేమో కానీ నేను మాత్రం అస్సలు నమ్మను. ఇంకో విషయం, నన్ను చైతు అనడం మానే. నాకు ఇష్టమైన వాళ్ళు నన్ను చైతు అని పిలిస్తే నాకు హ్యాపీ, అంతేగాని ఎవరు పడితే వాళ్ళు నన్ను చైతు అని పిలిస్తే నాకు పరమ చిరాకు.
ఊరుకో లక్ష్మి, ఏడవకు. చిన్నప్పటి నుంచి చూస్తున్నావు కదా, అది చాలా మొండిది.
ఇంకెన్ని డేస్ అండి ఇలా? నేను ఎంత ప్రేమగా మాట్లాడినా నన్ను అంత దూరం పెడుతుంది.
కాలమే సమాధానం చెప్పాలి లక్ష్మి. సరే, నువ్వు బాధపడకు, ఎప్పుడు ఉండేది కదా. నువ్వు రెడీ అవ్వు, టెంపుల్కి వెళ్దాం.
సరే అండి.
A few moments later.
ఎవరు పెట్టారు? డాడీ కావచ్చు. సరే ఫోన్ చేద్దాం. హలో డాడీ, నువ్వే కదా నా కోసం సర్ప్రైజ్ పెట్టింది ఇక్కడ?
హలో తల్లి, అది
Flashback.
ఏమండి, మన కూతురికి మంచి మార్క్స్ వస్తాయని నాకు ముందే తెలుసండి. అందుకే రిజల్ట్స్ రాకముందే తన కోసం నేను ఒక ఫోన్ తీసుకున్నాను.
ఇప్పుడు ఇంకా చదువుతుంది కదా లక్ష్మి, దానికి ఫోన్ ఎందుకు?
అది కాదండి, చైతు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి మళ్ళీ బయట నుంచి రిటర్న్ ఇంటికి వచ్చేంత వరకు తను ఎక్కడుందో మనకు అస్సలు తెలియదు కదా. అదే ఫోన్ ఉందనుకో, తను ఎక్కడుందో మనమే ఫోన్ చేసి కనుక్కోవచ్చు కదా. అయినా ఈ జనరేషన్ లో ఇది కామన్ కదండి. కాలేజ్కి వెళ్తుంది, తనకి మాత్రమేనా ఉండాలి. అయినా తన గురించి మనకు తెలుసు కదా, ఎలాంటి తప్పుడు పని చేయదు.
ఆ అవును లక్ష్మి, సరే నువ్వే తెచ్చావు కదా, మరి నువ్వే ఇవ్వు.
ఇదిగోండి ఈ ఫోన్ మీరే ఇవ్వండి.
ఒకసారి ట్రై చేసి చూడు, ఏదైనా మార్పు రావచ్చు కదా.
ఇరవై ఏళ్ళ నుంచి చూస్తూనే ఉన్నాం కదండి, ఏదైనా మార్పు వచ్చిందా? చిన్నప్పటి నుంచి తను పెరుగుతూ నా మీద కోపం కూడా పెరుగుకుంటూ వస్తుంది. మీరే ఇవ్వండి. Hello hello daddy, hello hello daddy.
తల్లి, నేనే పెట్టాను, నీకు నచ్చిందా?
నువ్వు నా కోసం ఏది తెచ్చినా చాలా బాగుంటుంది daddy.
Okay తల్లి, bye.
Thank you, thank you so much daddy. Okay bye.
The next day.
Daddy, నేను కాలేజ్కి వెళ్ళేసి వస్తా, బాయ్.
అరే, ఒక టేబుల్ మీద మర్చిపోయా, తెచ్చుకోవాలి. ఏవండి, ఈ మధ్య చైతు కాలేజ్ నుంచి లేటుగా వస్తుంది. అసలు లేటుగా ఎందుకు వస్తుందో ఒకసారి కనుక్కోండి. వావ్ సూపర్, మా డాడీకి నా మీద కంప్లైంట్ ఇస్తున్నావా? వావ్ సూపర్, నా మీద కంప్లైంట్ ఇస్తున్నావా డాడీకి? అంటే డాడీకి నాకు గొడవ పెడతామని చూస్తున్నావా? అది కాదమ్మా, నేను చెప్పే ఒక్కసారి విను. అయినా నీతో నాకు మాట్లాడండి డాడీ. టూ వీక్స్ నుంచి నాకు స్పెషల్ క్లాసెస్ ఉన్నాయి, నేను అందుకే లేట్ గా వస్తున్నా. నెక్స్ట్ వీక్ కూడా స్పెషల్ క్లాస్ కంటిన్యూ అవుతుంది. వన్ వీక్ వరకు నేను లేట్ గా వస్తాను. నేను మీ కూతురుని డాడీ, ఎలాంటి తప్పు చేయను.
అలా ఏం లేదు తల్లి, అమ్మ భయపడి అలా చెప్తుంది. అసలు రోజులు కూడా బాగాలేవు కదా.
మీరు ఉండండి డాడీ, ఎప్పుడు ఆమెను వెంటేసుకొస్తారు. నీకు ఇప్పుడే చెప్తున్నా, నువ్వు నాకు ఎప్పుడు అమ్మవి కాదు. అమ్మలా పెత్తనం చేయడానికి ట్రై చేయకు. మళ్ళీ ఇంకో విషయం, నేను మీ కూతుర్ని కాదు తప్పు చేయడానికి, నేను మా డాడీ కూతుర్ని, ఎప్పటికీ తప్పు చేయను. సరే డాడీ బాయ్. సరే డాడీ బాయ్. ఏంటండి అలా మాట్లాడి వెళ్తుంది? దాని మంచి గురించే కదా నేను చెప్పింది.
సామెత గుర్తుంది లక్ష్మి, పచ్చకామర్లు వచ్చిన వాడికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది అంటారు కదా. అలానే ఇప్పుడు మన అమ్మాయి కూడా అంతే, నీ మీద బ్యాడ్ ఒపీనియన్ ఉంది. అది పోయిన రోజు అంత నార్మల్ గానే ఉంటుంది.
ఆ రోజు ఇంకెప్పుడు వస్తుందండి? ఆ రోజు వస్తుందన్న ఆశ కూడా నాకు చచ్చిపోయింది.
అన్ని రోజులు ఒకటేలాగా ఉండవు, సర్దుకుంటావు, నువ్వు బాధపడకు.
సరే అండి.
Six hours later.
ఏమండి కాఫీ తీసుకోండి. ఏమండి ఇంతకీ నేను చెప్పింది ఏం చేశారు?
ఏం చెప్పావు లక్ష్మి?
వాటర్ ఇప్పుడు అయిపోవాలా, వెళ్ళి తెచ్చుకుందాం. అండి మన కూతురి కోసం గోల్డ్ తీసుకోవాలని చెప్పా కదా, కొంచెం కొంచెం ఇప్పటి నుంచే గోల్డ్ తీసుకుంటే పెళ్లి నాటికి మనం దానికి పెట్టొచ్చు కదా.
నువ్వు చెప్పింది నాకు గుర్తుంది లక్ష్మి, అందుకే నేను గోల్డ్ తీసుకున్నాను. నీకే సర్ప్రైజ్ ఇద్దామని చెప్పలేదు.
అవునా, ఎప్పుడు తీసుకున్నారు? నాకు అసలు చెప్పనే చెప్పలేదు. చాలా హ్యాపీ అండి. వావ్ చాలా బాగుంది డాడీ. ఆవిడ కూతురు కోసం మీరు గోల్డ్ కొనివ్వడం ఏంటి? ఎప్పుడైనా నీ కూతురు కోసం అంటే నా కోసం ఒక్క రింగ్ అయినా చేపించావా? అది కాదమ్మా, నేను చెప్పేది కొంచెం విను. నువ్వు ఆపు, నీతో మాట్లాడలే. అయినా డాడీ, ఎవరికో పుట్టిన కూతురు కోసం నువ్వు గోల్డ్ కొనివ్వడం ఏంటి? నాకైతే అస్సలు నచ్చలే.
ఇది పాపు, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతావా? నేను ఇలానే పెంచింది చిన్నప్పటి నుంచి.
ఇప్పుడు హ్యాపీనా నీకు? చిన్నప్పటి నుంచి ఒక్క దెబ్బ కూడా నా మీద ఎప్పుడు వేయలేదు డాడీ. ఇప్పుడు నీ వల్ల కొత్త స్థితికి తీసుకొచ్చావు కదా. ఏమండి, మీరు చేతి మీద చేయవేసుకోవడం చాలా పెద్ద తప్పండి. ఇంకా ఆపండి డ్రామాలు.
ఆపాల్సింది నువ్వు, మీ అమ్మ కాదు.
ఏంటి డాడీ నువ్వు మాట్లాడేది?
మీ అమ్మ కానీ అమ్మకు అసలు ఇంతకుముందు పెళ్ళే కాలేదు, పిల్లలు కూడా లేరు. నేను పెళ్లి చేసుకున్నా కూడా నీ గురించి. నేను వర్క్ చేసే ప్లేస్ లో తను కూడా వర్క్ చేస్తుంది. నా గురించి నీ గురించి అంతా తెలుసు. తెలిసే తను నిన్ను పెళ్లి చేసుకుంది. పిల్లలు పుట్టకుండా తను ఆపరేషన్ కూడా చేసుకుంది. నీ గురించి ఇంత త్యాగం చేస్తే తనని అపార్థం చేసుకుంటున్నావు.
నన్ను క్షమించండి, క్షమించడానికి తప్పు చేశాను. నేను చాలా చాలా పెద్ద తప్పు చేశాను. నన్ను క్షమించండి అమ్మా. వద్దమ్మా, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇన్నేళ్ళకి నన్ను అర్థం చేసుకున్నావు, చాలా చాలా హ్యాపీగా ఉంది. ఏమండి, నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉందండి. ఈ సందర్భంలో మీ ఇద్దరు నేను స్వీట్ చేసి తీసుకొస్తా, సరేనా? అమ్మా నువ్వు ఉండు, మీ ఇద్దరికి నేనెళ్ళి స్వీట్ తీసుకొస్తా.